ఎలాగైనా అధికారం సాధించుకోవాలని టీడీపీ తెగ ఆరాటపడుతోంది. బయటికి చెప్పడం లేదు కానీ ముందస్తు ఎన్నికలు జరగాలని అత్యధికంగా ఆకాంక్షిస్తున్న వారిలో టీడీపీ నేతలే ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే అధికారం సాధిస్తామనే నమ్మకం వారిలో బాగా పెరిగిపోయింది. ఇదే సమయంలో అధినేత చంద్రబాబు కూడా ఎప్పుడు తన ప్రభుత్వం ఏర్పాటు అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. దసరాకు గుడ్ న్యూస్ చెప్పనున్నారని కీలక నేతలు అంటున్నారు. ఏమా గుడ్ న్యూస్, ఏమా కథ అనే దానిపై Deeksha Media స్పెషల్ స్టోరీ. నేను మీ Shanti. Welcome to Deeksha Media. ఎన్నికలు సమీపిస్తున్న వేళ చంద్రబాబు తీసుకుంటున్న కీలక నిర్ణయాలు, వాటిని అత్యంత వేగంగా అమలు చేస్తున్న తీరు శ్రేణుల్లో ఉత్సాహం పెంచుతున్నాయి. దీంతో పార్టీ నేతలు మీరు మారిపోయారు సార్ అంటూ కామెంట్లు కనిపించినా ఆశ్చర్యం లేదనే చర్చ జరుగుతుంది. దీనికి కారణం ప్రస్తుతం చంద్రబాబు అభ్యర్థుల ప్రకటన, అసంతృప్తులను బుజ్జగించడం వంటి విషయాల్లో దూకుడు ప్రదర్శించడమే అని అంటున్నారు తెలుగు తమ్ముళ్ళు. గతంలో నిర్ణయాలు తీసుకోవడంలో చంద్రబాబు చాలా ఆలస్యం చేసేవారని, అభ్యర్థుల ప్రకటనల్లో తీవ్ర చర్చల ఫలితంగా ఆలస్యం చేసేవారని, చివరి నిమిషంలో అభ్యర్థులను మారుస్తూ కేడర్లో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసేవారని అప్పట్లో తెగ కథనాలు వచ్చేవి. అందులో భాగంగానే గత ఎన్నికల్లో ఫలితాలు అలా వచ్చాయని కూడా ఒక విమర్శ వినిపించేది. అయితే అది గతం. ప్రస్తుతం జెట్ స్పీడ్లో బాబు ఉన్నారని, బాబు మారిపోయారని తెలుస్తుంది. టీడీపీలో అంతర్గతంగా టికెట్ల కోసం ఎప్పుడూ ఉండే పోటీ, దాని ఫలితంగా వచ్చే అసంతృప్తుల తలపోట్లకు చంద్రబాబు చెక్ పెడుతున్నారని తెలుస్తోంది. మరోవైపు ఇప్పటికే రాష్ట్రంలోని దాదాపు 25 సీట్లకు పైగా చంద్రబాబు ఇన్ఛార్జీలను ప్రకటించాల్సి ఉందని తెలుస్తుంది. మరో 9 నెలల్లో ఎన్నికలు జరగనున్న తరుణంలో వీటిపై క్లారిటీ తెచ్చే విషయంలో చంద్రబాబు దూకుడు ప్రదర్శిస్తున్నారని అంటున్నారు. అవును, ఈసారి ఎన్నికల్లో గెలుపు అనివార్యమైన నేపథ్యంలో చంద్రబాబు ఏ విషయంలోనూ తగ్గేదిలే అన్నట్లుగా ముందుకు పోతున్నారని టీడీపీ నేతలు అంటున్నారు. దీంతో ఈసారి ఎన్నికలకు ఇన్ఛార్జీలకు బదులుగా నేరుగా అభ్యర్థులనే ప్రకటించేందుకు చంద్రబాబు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా ముందుగా నెల్లూరు జిల్లాలో ప్రకటించిన ఇన్ఛార్జీలే అభ్యర్థులుగా ఫైనల్ చేసుకోవచ్చనే సంకేతాలు ఇస్తారని అంటున్నారు. ఈసారి నెల్లూరు జిల్లాలో ఎలాగైనా సత్తా చాటాలని, ఫ్యాన్ స్పీడ్ ను అడ్డుకోవాలని భావిస్తున్న చంద్రబాబు అందులో భాగంగానే 3 సీట్లకు అభ్యర్థుల్ని ఫైనల్ చేశారని అంటున్నారు. ఇందులో భాగంగా ఆత్మకూరు నుంచి ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, నెల్లూరు సిటీ నుంచి మాజీ మంత్రి నారాయణను ఎంపిక చేశారని తెలుస్తుంది. ఇదే క్రమంలో మిగతా సీట్లపైన కసరత్తులు పూర్తి చేసి దసరాకు రెండో విడత మేనిఫెస్టోతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ పోటీ చేసే సీట్లలో అభ్యర్థుల్ని చంద్రబాబు అధికారికంగానే ప్రకటించే అవకాశం ఉందని పార్టీలో చర్చ జరుగుతోంది. అదే సమయంలో పొత్తు అనివార్యమైన పరిస్థితుల్లో జనసేన, బీజేపీలకు కేటాయించే స్థానాలపైన బాబు క్లారిటీ ఇస్తారని గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో ఏది ఏమైనా మా బాబు మారిపోయారంటూ తమ్ముళ్లు హ్యాపీ ఫీల్ అవుతున్నారని తెలుస్తుంది.
పొత్తుల క్రమంలో క్లారిటీ వస్తే అభ్యర్థుల విషయం కొలిక్కి వస్తుందని టీడీపీ కీలక నేతలు భావిస్తున్నారు. పొత్తుల పరంపరలో కూడా ఇదే వేగం ప్రదర్శించాలని నేతలు ఆకాంక్షిస్తున్నారు. మరి చంద్రబాబు సైకిల్ స్పీడ్ మరింత పెంచుతారో, పొత్తుల కోసం బ్రేకులు వేస్తారో వేచి చూడాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.